Hi hello welcome to our channel EnlightenAmulya. This is Sravanthi. తెలిసే ఉంటుంది అందరికీ, నేను స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్కి వర్క్ చేస్తున్నాను. దీనికన్నా ముందు గురుకులాలో టీజీటీగా సెలెక్ట్ అయ్యాను. మళ్ళీ రీసెంట్గా గ్రూప్ ఫోర్లో కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది. అంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు ఉద్యోగాలు అయితే సాధించడం జరిగింది. ఇది ఒక హౌస్ వైఫ్గా ఉండి, అవునా? అంటే ఒక హౌస్ వైఫ్గా ఉండి పిల్లల్ని చూసుకుంటూ జాబ్ కొట్టగలమా అంటే కొట్టగలం. కొట్టగలం కానీ చాలా టైం తీసుకుంటుంది. ఒక ఎగ్జామ్స్ ముందైతే ఖచ్చితంగా వన్ మంత్ కానీ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ కానీ పూర్తి స్థాయి రివిజన్కి కేటాయించినప్పుడు మీ ఇంట్లో వాళ్ళ హెల్ప్ ఖచ్చితంగా తీసుకోండి. మన ఇంట్లో వాళ్ళు మనకి హెల్ప్ చేయకుంటే ఇంకెవరికి హెల్ప్ చేస్తారు కదా. సో ఎటువంటి మొహమాట పడకుండా మీరు ఎన్ని ఇయర్స్ నుండి కోచింగ్ తీసుకున్నా, ఎన్ని ఇయర్స్ నుండి ఇంట్లో ప్రిపేర్ అయినా లాస్ట్ మూమెంట్లో మాత్రం మంచిగా ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? మళ్ళీ నేను నాకు ఇది ఫస్ట్ అటెంప్ట్. ఫస్ట్ అటెంప్ట్లోనే D S C school assistant maths crack చేశాను అనమాట. యాక్చువల్గా నేను డిఎస్సికి ప్రిపేర్ అవుతాను అని చెప్తే తెలిసిన వాళ్ళు చేసిన సజెషన్ ఏంటి అంటే, డిఎస్సిలో టెట్కి వెయిటేజ్ ఉంటుంది, పాయింట్లలో వేరియేషన్స్ ఉంటాయి. కొంత నాకు తెలిసిన వాళ్ళు చాలామంది పాయింట్ వన్తో పాయింట్ ఫైవ్ వన్ మార్క్స్తో పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే డిఎస్సికి ఒక్కొక్కరు two attempts, three attempts, four attempts ఇచ్చిన వాళ్ళు ఉంటారు. ఎన్నో ఇయర్స్ నుండి చెప్పే వాళ్ళు ఉంటారు. ఎన్నో ఇయర్స్ నుండి టూ త్రీ అటెంప్ట్స్లో రాని వాళ్ళు, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో చేసేవాళ్ళు మళ్ళీ మళ్ళీ అంటే వాళ్ళ డ్రీమ్ గోల్ ఎవరైతే బీఎడ్ చేసారో వాళ్ళ అల్టిమేట్ డ్రీమ్ గోల్ డిఎస్సినే ఉంటుంది. అందులో స్కూల్ అసిస్టెంట్ ఖచ్చితంగా ఉంటుంది బీఎడ్ చేసిన వాళ్ళకి. సో వాళ్ళు ఎగ్జామ్స్ రాస్తారు. ఇప్పుడు మనం ఫస్ట్ టైం రాసే వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది. ఒకవేళ దగ్గర వరకు వచ్చి వెళ్ళిపోతే మళ్ళీ డిఎస్సి వారి నోటిఫికేషన్ పడే వరకు మనకి ఛాన్స్ ఉండదు. మన అదృష్టం ఏంటంటే నెక్స్ట్ ఇంకొక డిఎస్సి నోటిఫికేషన్ ఉంది. అంటే ఇప్పుడు పాయింట్లలో మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ క్రాక్ చేయొచ్చు. బట్ అంతకుముందు అట్లా కాదు కదా, ఒకసారి డిఎస్సి పడితే మళ్ళీ ఎప్పుడో కానీ పడకపోయేదంట. సో చాలా డేస్ గ్యాప్ వచ్చేది. అప్పుడు మనం ఈ డేస్ డిఎస్సి చదివిన సబ్జెక్ట్స్ని మళ్ళీ గ్రూప్స్కి వెళ్ళాలంటే చాలా కష్టం. మళ్ళీ నాది మ్యాథమెటిక్స్ కాబట్టి సోషల్ వాళ్ళు ఈజీగా మూవ్ అవ్వచ్చు. School assistant social to group చదవడం ఈజీ, ఎందుకంటే మొత్తం సోషల్ సబ్జెక్ట్ ఉంటుంది కాబట్టి. కానీ మనకి చాలా కష్టం. సో అప్పుడు ఏం చేసిరంటే డిఎస్సి ప్రిపేర్ అవ్వడం కన్నా గ్రూప్ టూకి ప్రిపేర్ అయితే గ్రూప్ టూ మిస్ అయినా గ్రూప్ త్రీ వస్తుంది అనే అడ్వైజ్ అయితే చేయడం జరిగింది చాలామంది. కానీ నేను ఒకటే నమ్మాను. ఎట్లా అంటే నేను బీఎడ్ చేసినా నాకు స్కూల్ అసిస్టెంట్ జాబ్ రావాలి ఎట్టి పరిస్థితి. అఫ్కోర్స్ నేను group two group three prepare అవుతా, అది తర్వాత. కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏంటి అంటే డిఎస్సి. సో డిఎస్సిలో ఎలా అయినా జాబ్ కొట్టాలని అనుకున్నాను. దీనికి ఫస్ట్ అటెంప్ట్లోనే సాధించాను. మీరు కూడా ఫస్ట్ అటెంప్ట్లో ఖచ్చితంగా సాధించవచ్చు. ఎవరికైతే will power, dedication ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా సాధిస్తారు. హౌస్ వైఫ్ అయినా పర్లేదు, మీరు కొంచెం టైంని మేనేజ్ చేసుకోండి. పిల్లల్ని స్కూల్ పంపించిన తర్వాత అప్పటి నుండి మళ్ళీ పిల్లలు వచ్చే వరకు మధ్యలో ఏం వర్క్ పెట్టుకోవద్దు. మీ రూమ్లోకి వెళ్ళి మీరు చదువుకుంటూనే ఉండాలి అంతే. మధ్యలో చిన్న బ్రేక్ టైం తీసుకొని అట్లా చేసుకోవాలి. మళ్ళీ పిల్లలు పడుకున్న తర్వాత పిల్లలు లేచే వరకు అదే మనకి మెయిన్ టైం. పిల్లలు ఉన్నంతసేపు నిజంగా మనం ఏం చేయలేం, పిల్లల కోసమే టైం వేస్ట్ అవుతుంది. వాళ్ళు చేసే అల్లరికి మనం చదివినా, మనకి కాన్సన్ట్రేషన్గా చదివినా అది ఎక్కదు అసలు. సో చాలా చాలా డిస్టర్బెన్స్ ఉంది కాబట్టి రెండింటిని బ్యాలెన్స్గా మెయింటైన్ చేసుకోండి. పిల్లలు ఉన్నంతసేపు పిల్లలతో, పిల్లలు స్కూల్కి వెళ్ళగానే మనకి టైం దొరుకుతుంది. మళ్ళీ మళ్ళీ పిల్లలు పడుకున్నప్పుడు ఈ రెండు టైమ్స్ని యూటిలైజ్ చేసుకోండి. కొన్ని రోజులు నిద్రను తగ్గించినా పర్లేదు. ఓకేనా? సో ఇట్లయితే ప్లాన్ చేసుకోండి. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే చాలామందికి ఒక అపోహ, అంటే ఫస్ట్ టైం రాసిన వాళ్ళు డిఎస్సి క్రాక్ చేస్తారా, ఒక టూ త్రీ అటెంప్ట్స్ అయిన వాళ్ళకి వస్తాయి, చాలా కాంపిటీషన్ ఉంది అనుకుంటారు. కానీ డిఎస్సి అటెంప్ట్ చేసేటప్పుడు మీరు ఫస్ట్ అటెంప్టా సెకండ్ అటెంప్టా అని ఎవరు చూడరు. ఎవరైతే సిలబస్ పర్ఫెక్ట్గా కంప్లీట్ చేస్తారో, ఎవరైతే మంచిగా చదివారో వాళ్ళకే జాబ్ వస్తుంది. ఓకేనా? సో మీ కాన్సన్ట్రేషన్ మొత్తం సిలబస్ని కంప్లీట్ చేయడం మీదనే పెట్టండి. ఇంకొకటి, చాలామంది మీ టైం టేబుల్ చెప్పండి మేడం, మీరు డైలీ ఎన్ని అవర్స్ చదువుతున్నారని అడుగుతున్నారు. ఈ డైలీ ఎన్ని అవర్స్ చదువుతున్నారు అనే క్వశ్చన్ అస్సలు రేజ్ చేయకండి ప్లీజ్. ఎందుకంటే నేను పన్నెండు గంటలు చదివితే మీరు ఆరు గంటలు చదివితే సరిపోతుందా? నేను పన్నెండు గంటలు చదివితే మీరు పన్నెండు గంటలు చదివితే మీకు జాబ్ వస్తుందా? కాదు. నేను ఎన్ని గంటలు చదివాను అన్నది కాదు, మీకు ఎన్ని గంటలలో సబ్జెక్ట్ వచ్చిందనేది ముఖ్యం. ఇప్పుడు టాలెంటెడ్ అంటే చాలా ఐక్యూ ఎక్కువ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ఒక రెండు గంటలలో ఫటాఫట్ చదివేస్తారు. వాళ్ళు రెండు గంటలు చదివితే జాబ్ వచ్చింది కదా, నేను కూడా రెండే గంటలు చదువుతా అంటే వస్తుందా? రాదు. మన ఐక్యూ లెవెల్కి మన సబ్జెక్ట్ ఎంతవరకు అర్థం చేసుకుంటున్నాం, మనం స్లో లెర్నరా, యావరేజ్ లెర్నరా, క్విక్ లెర్నర్ అనేది మనకు తెలిసి ఉంటుంది. సో దాన్ని బట్టి మనం చదువుకుంటూ వెళ్ళాలి. మన మనకు ఒకటి ఉంది గోల్, ఏంటి? డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ రావాలి. దానికి మనకు మెయిన్ రూట్ ఏంటి అంటే సిలబసే. నువ్వు ఎంతసేపు సిలబస్ని కంప్లీట్ అని చేయాలి, కంప్లీట్ చేయాలి, అందులో ఉన్న టాపిక్స్ అర్థం చేసుకోవాలి, దాని మీద ప్రాబ్లమ్స్ చేయాలి, దీని మీదే కాన్సన్ట్రేషన్ ఉండాలి. కానీ ఎన్ని డేస్లో చదువుతొస్తుంది, ఎన్ని మంత్స్లో చదువుతొస్తుంది అంటే కొందరికి కొన్ని సంవత్సరాలు చదివినా జాబ్ రాలేదు. నాకు తెలిసిన వాళ్ళైతే ఎప్పటి నుండో రాసి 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 ఉన్నారు, ఇంకా వాళ్ళు ఇంకా సెటిల్ అవ్వలేదు. కొంతమంది రీసెంట్గా వచ్చిన వాళ్ళకు కూడా జాబ్ వచ్చింది, కొంతమందికి టూ అటెంప్ట్స్లో వచ్చింది. సో ఎన్ని అటెంప్ట్స్లో వచ్చింది అనేది కాదు, ఎన్ని రోజులకు వచ్చింది అనేది కాదు, మీరు ఎప్పుడు సిలబస్ కంప్లీట్ చేశారనేది ముఖ్యం. ఓకేనా? నేను కూడా అంతే. ఎలా చదివాను అంటే ఆల్రెడీ నేను బీఎడ్ చదివినప్పుడే నాకు ఒక ఐడియా ఉండే, ఎట్లయినా ఈ ఇయర్ జాబ్ కొట్టాలి అని. సో అప్పుడే మనకు సైకాలజీ అనేది ఎట్లా ఉంటుంది కాబట్టి సైకాలజీ అప్పుడే మంచిగా చదివేసిన, తెలుగు అకాడమీ బుక్కే చదువుకున్నా. సో తర్వాత నేను తెలుగు సైకాలజీకి ఎటువంటి మెటీరియల్ తీసుకోలేదు. జంగం విశ్వనాథ్ సార్ నోట్స్ అయితే విన్నాను, మీరు కూడా వినండి వీలుంటే. నోట్స్ విని జస్ట్ షార్ట్ నోట్స్ రాసుకున్నా. ఇంకా సార్కి టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంటుంది. టెలిగ్రామ్ ఛానల్లో డైలీ ఒక టెన్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ పెడుతుండే. డైలీ డైలీ క్వశ్చన్స్ నేను సాల్వ్ చేసేదాన్ని. ఏదైనా నేను రాంగ్ పెట్టిన క్వశ్చన్ అట్లా ఉంటే ఒక ఒకటికి రెండు సార్లు చూసుకొని గుర్తు చేసుకునేదాన్ని అనమాట. సో అట్లా నాకు హెల్ప్ఫుల్ అయింది. దీంతోపాటు డిఎస్సికి నిజంగా స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ కొట్టేవాళ్ళు, నేను అన్ని సబ్జెక్ట్స్ గురించి మాట్లాడట్లేదు, ఇప్పుడు ప్రజెంట్ స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ కొట్టాలనుకున్న వాళ్ళు టెన్త్ వరకు మ్యాథ్స్ పర్ఫెక్ట్గా ఉండి, పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ ఇంకా మెథడాలజీ అవి రెండు కాన్సన్ట్రేట్ చేసుకుంటే ఈ మూడు మన చేతిలో ఉంటాయి కనుక జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అంటే జీకే అనేది మనం చిన్నప్పటి నుండి చూసుకుంటూనే ఉంటాం. మనం మనం ఇప్పుడు కూడా ప్రతి స్కూల్లో ప్రేయర్లో చెప్తూనే ఉంటారు, డైలీ జీకే క్వశ్చన్ చెప్తూ ఉంటారు. సో మనం చిన్నప్పటి నుండి జీకే అనేది మనకు తెలియంది కాదు. ఒకసారి జీకే బుక్ తీసుకొని ఒకసారి చదవండి. దాంతోపాటు కరెంట్ అఫైర్స్ ఎప్పుడు ఎగ్జామ్ ఉంటే ఎగ్జామ్కి ముందు ఒక సిక్స్ మంత్స్ కానీ ఎయిట్ మంత్స్ కానీ తెచ్చుకొని ఆ ఎయిట్ మంత్స్ కరెంట్ అఫైర్ చూసుకోండి. ఒకవేళ చూసుకోకపోయినా టైం లేకున్నా, ఒకవేళ మీ కరెంట్ అఫైర్ చాలా ఇబ్బందిగా ఉందనిపిస్తే ఒక టూ త్రీ మంత్స్ చూసుకోండి. అది కూడా ఇబ్బందిగా ఉందనుకుంటే కొన్ని కొన్ని అప్పుడప్పుడు న్యూస్ వినండి, టెలిగ్రామ్ ఛానల్లో అట్లా ఇట్లా న్యూస్ అయితే వెతకండి కొంచెం. మరీ మొత్తానికే చదవకుండా వెళ్ళొద్దు, ఓకేనా? సో కొంచెమన్నా చూసుకొని వెళ్ళండి. కాకపోతే పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ ఇంకా మెథడాలజీ, కంటెంట్ ఈ మూడు మన చేతిలో ఉన్నటువంటి సబ్జెక్ట్స్. ఇంకొకటి పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ కూడా ఎంత చదివినా కూడా మనం ఆన్సర్ చేయలేకపోవచ్చు ఒక్కొక్కసారి. చాలామంది మొన్న నేను ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు గురుకుల సెలెక్ట్ అయి ఉన్నాను. సో అప్పటికి నాకు అసలు ఇంట్రెస్ట్ రావట్లేదు, ఎట్లయినా ఒకటి వచ్చింది కదా, పోస్టులు చాలా తక్కువగా ఉన్నాయి. అంటే మొత్తం ఎన్ని ఉన్నాయంటే ఎయిటీన్ పోస్టులు ఉన్నాయి. అంటే ఓపెన్లో ఫైవ్, ఓపెన్లో సిక్స్, మళ్ళీ రిజర్వేషన్లో ఒకటి ఉంది. సో ఓపెన్ అంటే చాలామంది ఉంటారు, అందరు వస్తారు, గర్ల్స్ వస్తారు, బాయ్స్ వస్తారు, అన్ని క్యాస్ట్లు వస్తాయి. సో కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఓపెన్లో డిస్ట్రిక్ట్లో సిక్స్త్ ర్యాంక్ అంటే చాలా కష్టం. మళ్ళీ రిజర్వేషన్లో కూడా ఒకటే ఉంది, వస్తుందో రాదో వస్తుందో రాదో అనే డైలమాలోనే ఉన్నాను. ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు కూడా దాదాపు అందరు చాలామంది మాట్లాడుకుంటారు కదా, సో నేను ఇన్ని రోజులు నేను ప్రిపేర్ అయ్యాను, ఇంత ప్రిపేర్ అయ్యాను అంటే నాకు చాలా గ్యాప్ వచ్చింది, అసలు సరిగ్గా రివిజన్ కూడా లేదు. అప్పుడు నేను అనుకున్నాను అసలు ఎగ్జామ్లో నేను క్రాక్ చేయగలుగుతానా లేదని చాలా భయం అయింది వెళ్ళేటప్పుడు. కానీ వచ్చేటప్పుడు ఎవరైతే చాలా బాగా ప్రిపేర్ అయ్యాను అని ఫీల్ అయ్యారో, ఎవరైతే చాలా బాగా ప్రిపేర్ అయ్యాను ఎట్లయినా జాబ్ కొట్టాలనుకున్నానో వాళ్ళ ఫేసెస్ మొత్తం పాపం చాలా డల్ అంటే డల్ అయిపోయినాయి. ఎందుకంటే లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ చూడకుండానే వచ్చేసిండట. ఇప్పుడు నా ఆన్లైన్ ఎగ్జామ్ జరిగింది కాబట్టి యాక్చువల్గా కొన్ని క్వశ్చన్స్ ఎట్లా వచ్చినాయంటే లెంతీగా వచ్చినాయి. లెంతీగా వచ్చినప్పుడు ఏం చేసిరంటే వాళ్ళు అక్కడే స్ట్రక్ అయిపోయారు. ఎందుకంటే తెలిసిన క్వశ్చన్ కదా చేద్దామన్నట్టు అయితే వన్ మినిట్లో చేయాల్సిన క్వశ్చన్కి ఎక్కువ టైం తీసుకునేసరికి లాస్ట్కి టైం సరిపోలేదు. సో ఇక్కడ ఇంకొక మెయిన్ విషయం గుర్తుంచుకోండి, ఎన్ని గంటలు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు చదివామన్నది కాదు, ఎగ్జామ్లో ఎలా ప్రజెంట్ చేసామన్నది చాలా చాలా ముఖ్యం, ఓకేనా? ఇప్పుడు చూడండి, నేను ఇంత గ్యాప్ తీసుకొని ఎగ్జామ్కి వెళ్ళినా చాలామంది కంటిన్యూషన్లో ఉండి బస్లో చదువుకుంటూ కూడా ఎగ్జామ్కి వెళ్ళారు. కానీ అక్కడ ఏమైంది, ప్రజెంటేషన్ మిస్టేక్ అయింది, అవునా? ప్రజెంటేషన్ ల్యాక్ ఆఫ్ ప్రజెంటేషన్ వల్ల, ప్రజెంటేషన్లో లోపం వల్ల పాపం జాబ్కి దూరం అవ్వాల్సి వచ్చింది. అది కూడా వన్ టూ మార్క్స్లోనే. సో చాలా జాగ్రత్తగా ఎగ్జామ్ అటెంప్ట్ చేయాలి. ఎవరైతే ఆ వన్ సిక్స్టీ క్వశ్చన్స్కి వన్ సిక్స్టీ క్వశ్చన్ చూస్తారో, రాకపోతే పర్వాలేదు, రా రాలేదు అంటే మనం చదవలేదు, లేదంటే మన ప్రిపరేషన్లో లోపం ఉందని మనం సర్దుకోవచ్చు. అదే మనం క్వశ్చన్ చూడలేదు అంటే ఆ చూడని క్వశ్చన్స్లో మనకు తెలిసిన క్వశ్చన్స్ ఉన్నాయంటే అసలు మనం ఎంత రిగ్రెట్ అవుతాం, అంటే చదివిన చదువుకి అసలు యూజ్ ఉంటుందా? సో అట్లనమాట. ఎవరైతే ఆ one sixty questions one sixty questions చూడాలి, అది కూడా స్ట్రాటజీగా ఎగ్జామ్ ప్రజెంటేషన్ చేయాలి. ఎప్పుడైతే పెద్ద క్వశ్చన్స్ కానీ తెలియని క్వశ్చన్స్ వచ్చినాయనుకో అస్సలు ఆలోచించొద్దు. ఇక్కడ నెగిటివ్ మార్క్స్ లేదు కాబట్టి ఖచ్చితంగా మార్క్ ఫర్ రివ్యూ అనే ఆప్షన్ నొక్కి మీకు క్వశ్చన్ చూడగానే అర్థమవుతుంది, ఏదో ఒక ఆప్షన్ మనసుకు అనిపిస్తుంది. ఓకేనా? ఫస్ట్ అనిపించిన ఆప్షనే మార్క్ ఫర్ రివ్యూగా సెలెక్ట్ చేసి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోండి. ఆ క్వశ్చన్ అక్కడ స్కిప్ చేసేయండి. ఎందుకు మార్క్ ఫర్ రివ్యూ ఇవ్వాలి అంటున్నా అంటే, ఎందుకంటే దీనికి నెగిటివ్ మార్కింగ్ లేదు, అవునా? సో మీరు లాస్ట్ వరకు వెళ్ళేసరికి బై మిస్టేక్లో టైం అయిపోయింది అనుకోండి, అప్పుడు ఆ క్వశ్చన్ అటెంప్ట్ అనేది చేయం మనం. అదే మార్క్ ఫర్ రివ్యూ పెట్టేస్తే కన్సిడర్ అవుతుంది. సో అట్లా మళ్ళీ వెనకకి వచ్చే ఛాన్సెస్ కూడా ఉండదు. ఒకవేళ లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ కన్నా ఫిఫ్టీన్ మినిట్స్ కన్నా ముందే మీ వన్ సిక్స్టీ క్వశ్చన్స్ అయిపోతే కనుక మళ్ళీ ఒకసారి ఏవైతే మార్క్ ఫర్ రివ్యూకి ఇచ్చుకున్నామో అక్కడికి వచ్చి ఆలోచించి సాల్వ్ చేసుకునే టైం ఉంటుంది. సో ఇట్లా వెళ్ళిపోవాలి. ఎక్కడ కానీ ఎగ్జామ్లో స్ట్రక్ అవ్వద్దు, ఎటువంటి ఆందోళన చెందొద్దు, ప్రశాంతంగా రాసుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడైతే మీకు మనసులో టెన్షన్ అనిపిస్తుందో కాళ్ళు చేతులు షివరింగ్ అయితే అప్పుడు మనకి గుర్తు రావు, చేద్దామన్నా రాదు, ఏది చూసినా కరెక్ట్ ఆన్సర్ అనిపిస్తుంది. సో ఎంత ప్రశాంతంగా అయితే అంత ప్రశాంతంగా ఎగ్జామ్ రాయడానికి ట్రై చేయాలి. ఓకేనా? సో లాస్ట్గా ఫైనల్గా నేను చెప్పాల్సింది ఏంటంటే, ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉన్నారో, ఇంట్లో ఉన్నారో, వర్క్స్ వేరే ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ ఉన్నారో, ఇంకా ఫస్ట్ అటెంప్ట్ ఇస్తున్నారో, ఫస్ట్ అటెంప్ట్లో జాబ్ వస్తుందా రాదా అని అస్సలు అపోహ పడకండి. ఫస్ట్ అటెంప్ట్లో కూడా మనం ఖచ్చితంగా జాబ్ సాధించవచ్చు, దానికి నేనే మీకు నిదర్శనం. ఓకేనా? ఫస్ట్ అటెంప్ట్లో పిల్లలు ఉన్నా కూడా నిజంగానే సాధించవచ్చు, ఎందుకంటే కొంచెం మనం టైం అడ్జస్ట్ చేసుకోవాలి. కాకపోతే నేను ఏం చేసిన అంటే లాస్ట్ మూమెంట్లో, అంటే నేను డిఎస్సికి మా అమ్మ వాళ్ళని రమ్మనలేదు, కానీ మనకి గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ ఉండే గుర్తుందా? జూలై ఫస్ట్కి గ్రూప్ ఫోర్ ఎగ్జామ్, మళ్ళీ ఆగస్ట్లో గురుకుల ఎగ్జామ్ ఉండే. సో ఏం చేసిన అంటే లాస్ట్ వన్ మంత్ ఉండేటప్పుడు మా అత్తమ్మని ఒక వన్ మంత్, అమ్మని ఒక వన్ మంత్, అట్లా ఇద్దరు ఒక సరే ఒక నెల రోజులు వచ్చి ఉన్నారు అన్నట్టు. ఆ పూర్తి వన్ మంత్ నేను టెస్ట్ సిరీస్ రాయడం, ప్రాక్టీస్ చేయడం, రివిజన్ చేయడం, సో ఇట్లనే చేసుకున్నా కాబట్టి గ్రూప్ ఫోర్ క్రాక్ చేసిన, గురుకుల క్రాక్ చేసిన. ఈ డిఎస్సికి చాలా గ్యాప్ వచ్చినప్పటికీ ఆ గురుకులాలో చదువుకున్న నాలెడ్జ్ అనేది నాకు యూజ్ అయింది. మళ్ళీ పేపర్ కొంచెం చాలా మోడరేట్ లెవెల్లో ఉంది. లెంత్ క్వశ్చన్స్ రావడం వల్ల చాలామంది ప్రజెంటేషన్ సరిగ్గా లేకనే వాళ్ళు జాబ్ అయితే మిస్ అయ్యారు. నిజంగా నాకు డిఎస్సి రావడానికి మెయిన్ రీజన్ అంటే నేనైతే ప్రజెంటేషన్ అని చెప్పుకుంటాను. ఎందుకంటే అన్ని క్వశ్చన్ చూసినా రాని క్వశ్చన్స్కి ఇట్లనే మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకున్నా, మళ్ళీ వెనకాలకు వచ్చి వచ్చిన క్వశ్చన్స్ సాల్వ్ చేస్తే మళ్ళీ ఒక సెవెన్ ఎయిట్ క్వశ్చన్స్ నేను సాల్వ్ చేయగలిగిన. సో అట్లా ప్లాన్ చేసుకున్నా కాబట్టి నాకు జాబ్ అయితే ఈజీగా వచ్చేసింది. సో మీరు కూడా ఇంట్లో వాళ్ళకి ఎటువంటి మొహమాటం లేకుండా మీ అత్తమ్మని కానీ అమ్మని కానీ రిక్వెస్ట్ చేయండి. ఎందుకంటే మనకి ఇంత మంచి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. ఇప్పుడు మీరు సంవత్సరం నుండి చదివి చదివి ఎగ్జామ్ ముందు ఒక టెన్ డేస్ ముందు ఫిఫ్టీన్ డేస్ ముందు సరిగ్గా చదవక ఒకటి రెండు మార్కులతో మిస్ అయితే కనుక మళ్ళీ డిఎస్సి ఎప్పుడు పడుతుందో తెలియదు. సో ఇటువంటి ఛాన్స్ని మనం మిస్ చేసుకోకుండా ఒక వన్ మంత్ అమ్మ వాళ్ళ హెల్ప్ తీసుకుంటే తప్పేం లేదు. మీ అమ్మలు ఇంకా అత్తమ్మలు కూడా మీ కోడళ్ళను కానీ కూతుర్లను కానీ అర్థం చేసుకొని వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఓకేనా? ఇంట్లో వాళ్ళ సహకారం ఉంటేనే అంటే ఒక గృహిణి ఏదైనా సాధించగలుగుతుంది. అది భర్త కావచ్చు, అమ్మ నాన్న కావచ్చు, అత్తమామ కావచ్చు. దయచేసి మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి మంచిగా కోఆపరేట్ చేయండి, వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఓకే అండి, thank you for watching this video. If you like this video please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.